Thank you CM sir.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న కేబినెట్ సమావేశంలో ఈ లారీ ఓనర్లది ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి గ్రీన్ ట్యాక్స్ దాని గురించి సవరించి తగ్గించడం జరిగింది. దాని గురించి మాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఇంతకుముందు ఈ గ్రీన్ ట్యాక్స్ అనేది ఒక్కో బండికి 20,000, 25,000 అలా ఉండేది. అలాంటిది ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వాళ్ళకి 1,500, 12 నుంచి మిగతా వాటికి 3,000 చేయడం జరిగింది. సో దీంతో ఈ లారీ ఓనర్లు అందులో చాలా ఆనందంగా ఉన్నాం మేము. ఇది మాకు చాలా హెల్ప్ఫుల్ అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వసంత కృష్ణప్రసాద్ గారు గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తామని హామీ ఇచ్చినారు. ఏంటి, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 నెలల తర్వాత మొత్తం గ్రీన్ ట్యాక్స్ తగ్గించినారు. 18,000 ఉండే గ్రీన్ ట్యాక్స్ 3,000 చేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా గవర్నమెంట్ సాగాలని మేము కోరుకున్నాం.
Audio Jungle.